కాలచక్రం కవిత. కాలచక్రం అలసటనేది లేకుండా అలా తిరుగుతూనే ఉంటుంది, ముందుకు సాగిపోతూనే ఉంటుంది. ఋతువులకు అనుగుణంగా ప్రకృతి రంగులు ధరిస్తుంది, వెలుగును కురిపిస్తుంది, ఆశలు కల్పిస్తుంది. వానలు, వరదలు, చీకటి, వెన్నెల, కష్టాలు, సుఖాలు ఎన్నో రుచి చూపిస్తుంది. కాలం మారదు, మనమే అవసరార్థం కాలానుగుణంగా మారుతూ ఉంటాం, ఎన్నో దశలు దాటుతూ ఉంటాం. కాలం ఒక్కోసారి నిలిచిపోయిందనిపిస్తుంది, మరోసారి పరుగులు తీస్తుందనిపిస్తుంది. కాలం ఎప్పట్లానే సాగుతూ ఉంటుంది. కాలం కలిసి రాలేదని ఒకరు, కాలానికి ఎదురీదానని ఒకరు, కాలాన్ని కట్టిపడేశానని ఒకరు, కాలాన్ని జయించానని ఒకరు ఏదేదో భావిస్తారు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా సాగుతుంది. మనకే రకరకాలుగా గడుస్తుందనిపిస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కో రకంగా నడుస్తుందనిపిస్తుంది. మనం జీవితంలో సాధించినవి, కోల్పోయినవి ఏవీ కాలమహిమ కాదు. కొన్ని మన శ్రమ ఫలితం, మరికొన్ని లోకం చలువ. Thanks for watching.